Subscribe. Guys, మేము ఈ రోజు అయితే samosa eating చేయడానికి రీజన్ ఏంటంటే కామెంట్ లో samosa eating చేయమని అయితే కామెంట్ సబ్స్క్రైబర్స్ అయితే కామెంట్ చేశారు. అందుకే మేము ఈ రోజు samosa eating challenge అయితే చేయబోతున్నాం. గైస్, నేను మీ ప్రశాంత్. ఈ రోజు
వీడు మళ్ళీ వచ్చాడా?
అయితే కొత్త challenge వచ్చాను మీ దగ్గరికి.
ఏంటది?
ఇదేంటంటే samosa eating challenge. నలుగురు కంటెస్టెంట్లు ఉంటారు. వాళ్ళు ఎవరంటే చిన్నపిల్లలు. దీంట్లో ఫస్ట్ ప్లేస్ వచ్చినాడు 1000 రూపీస్ క్యాష్ ప్రైజ్ గెలుచుకుంటాడు. సెకండ్, థర్డ్, ఫోర్త్ వచ్చిన వాళ్ళు వాళ్ళకి పనిష్మెంట్లు ఏంటంటే ఈ మూడు పనిష్మెంట్లు ఉన్నాయి కదా, అవి ఏంటంటే 10 సబ్స్క్రైబర్స్ తీసుకురావాలి, నెక్స్ట్ పబ్లిక్ లో డ్యాన్స్ చేయాలి, నెక్స్ట్ పౌడర్ని అయితే బౌల్తో వాళ్ళ ఫేస్ మీద కొడతాం. ఇప్పుడు దీంట్లో ఏంటంటే రూల్, ఇప్పుడు సెకండ్ ప్లేస్ వచ్చినాడు ఉంటాడు కదా, ఈ మూడిట్లో ఏదో ఒకటి చూస్ చేసుకోవచ్చు. థర్డ్ ప్లేస్ వచ్చినాడు ఈ మిగిలిన రెండిట్లో ఒకటి చూస్ చేసుకుంటాడు. ఫోర్త్ ప్లేస్ వచ్చినాడు అయితే ఏదైతే మిగులుతుందో అదే ఆడికి పనిష్మెంట్. దీంట్లో ఏంటంటే ఇప్పుడు challenge లో 3 మినిట్స్ అయితే పెడుతున్నాం. నలుగురు కంటెస్టెంట్లు అయితే వస్తున్నారు పిల్లలు, వాళ్ళని అయితే ఎంట్రీ ఇచ్చేద్దాం ఇప్పుడు ఒక్కొక్కరిని. ఈ challenge లో ఫస్ట్ కంటెస్టెంట్ హరి అయితే ఎంటర్ అవుతున్నాడు.
ఎవరు నువ్వు?
నా పేరు హరి. ఈ samosa eating challenge లో నేనే గెలుస్తా.
Next person Pradeep.
ఎవరురా నువ్వు?
ఈ రోజైతే samosa eating challenge first prize తెచ్చుకోవాలి.
చూద్దాం. Next third contestant Dhanush.
నా పేరైతే ధనుష్. మనకి ఏది ముఖ్యం తెలుసు కదా.
ఇప్పటికైతే ముగ్గురు కంటెస్టెంట్లు వచ్చారు. Next fourth contestant Eshwar.
కొలిగేస్తాను, నిన్ను కొలిగేస్తాను.
సరే, కొలిగేస్తాం, ఏం చేస్తా చూద్దాం. ఇప్పుడు నలుగురు కంటెస్టెంట్లు అయితే వస్తారు కదా, ఇప్పుడైతే గేమ్ వీళ్ళకి రూల్స్ చెప్దాం.
ఏంట్రా ఇది?
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
ఇప్పుడు ఈ challenge లో వీళ్ళకి రూల్ చెప్తాను అన్నాను కదా, అదేంటంటే 3 మినిట్స్ లో మీకు ఇచ్చిన సమోసాలు ఎవరైతే ఫస్ట్ తినేస్తారో వాళ్ళకి 1000 రూపీస్ క్యాష్ ప్రైజ్. ఎవరైతే సెకండ్, థర్డ్, ఫోర్త్ వస్తారో వాళ్ళకైతే పనిష్మెంట్లు ఉంటాయి. అవి లాస్ట్ లో మీకు చూపిస్తాయి. ఓకేనా? ఇప్పుడైతే టైమర్ అయితే 3 మినిట్స్ టైమర్ అయితే స్టార్ట్ చేస్తున్నా. టైమర్ అయితే స్టార్ట్ అయిపోయింది. 3 మినిట్స్ స్టార్ట్ చేయండి. వీళ్ళందరూ అయితే నాకు తెలిసి చాలా ఫాస్ట్గా స్టార్ట్ చేశారు. ఈ 3 మినిట్స్ లో తినేస్తారేమో చూద్దాం. బాబు సార్ మంచి మంచి 1 మినిట్ అయ్యేసరికి ఎవరైనా తిన్నారో చూద్దాం. వీళ్ళకైతే బౌల్లో ఒక్కొక్కరికి 10 పీసెస్ అయితే ఇచ్చాం కదా, చూద్దాం.
1 minute 15 seconds అయ్యేటప్పటికి 3 6 అంటే 4 తిన్నాడు, 3 తిన్నాడు, 4 తిన్నాడు. నెక్స్ట్ ప్రదీప్ 1.5 మినిట్ అయ్యేసరికి 2 6 6 ఉన్నాయి, 3 తిన్నాడు, 1 తిన్నాడు. ఓకే, 3 తిన్నాడు. నెక్స్ట్ ధనుష్ 1.5 మినిట్ అయ్యేసరికి 3 6 సేమ్. బాబోయ్, ఈశ్వర్ అయితే తినేసాడు మొత్తం తుక్కు తుక్కింద. 3 మినిట్స్ అయితే అప్పుడు ఏమొద్దో చూద్దాం, తినేస్తాడేమో నాకు తెలిసి. ఇంకా బక్కకున్నారు కదా వీళ్ళిద్దరు తినలేరు, వీళ్ళిద్దరు అయితే తినేస్తారు అనుకున్నాను, కానీ మా వాడైతే స్లో తిన్నాడు ప్రదీప్ అన్నవాడు. ఈశ్వర్ అయితే మొత్తం తుక్కు తుక్కింద తినేసాడు. ఇంక బౌల్ చూడండి ఇప్పుడు ఖాళీగా ఉంది, ఇంకా రెండే మిగిలి ఉన్నాయి. టైమర్ అయితే 2.5 మినిట్స్ అవుతుంది, 2:15 సెకండ్స్ అయింది.
పెట్టడం మొత్తం మీద అంటే ఏంది, ఎందుకు ఇవన్నీ ఇవన్నీ?
చాలు.
2:44 సెకండ్స్ అయినైతే అయినాయి. ఇంకా 10 సెకండ్స్ అయితే ఉన్నాయి. 8 7 6 5 4 3 2 1 స్టాప్. ఆపండి. 3 మినిట్స్ టైమర్ అయితే అయ్యేసరికి హరి ఎన్ని తిన్నాడు చూద్దాం. 10 ఇచ్చాం కదా, 1 2 3 4 4 అయినాయి అంటే 6 తిన్నాడు హరి. నెక్స్ట్ ప్రదీప్ 3 మినిట్స్ అయ్యేసరికి 1 2 3 4 5 5 అయినాయి అంటే 10 - 5 5 తిన్నాడు అంతే.
అవి challenge చాలా టఫ్ ఉంది.
Next third person Dhanush. Count చేద్దాం ఇప్పుడు ఎన్ని ఉన్నాయో. 1 2 3 4 10 - 4 6 అయితే తినేసాడు. బక్కోడైనా గట్టుడే.
మొత్తం నోరైతే కొట్టుకుపోయింది.
నేనే బెటర్ రా, కాస్త వెనక ముందు ఆలోచిస్తున్నాను. నువ్వేంట్రా ఏకం గేట్లు ఎత్తేస్తా.
నెక్స్ట్ ఫోర్త్ పర్సన్ అయితే ఈశ్వర్. ఇందాడే మనం చూసాం టైంలో 1.5 మినిట్ అయినప్పుడు తుక్కు తుక్కిని తినేసాడు. 3 మినిట్స్ అయ్యేసరికి ఏంటంటే ఒకటే మిగిల్చాడు, మొత్తం గట్టిగా వాయించేసాడు.
చెప్పాను కదా కొరిగేస్తానని.
ఏం చేద్దామంటావు మరి?
అవ్వ తగ్గేదేలే.
విన్నర్ అయితే challenge విన్నర్ డిసైడ్ అయిపోయాడు ఈశ్వర్. 9 తిన్నాడు 10 ఈటిల్లో. Next second person, third person, fourth person కి అయితే పనిష్మెంట్లు ఇస్తామని చెప్పాను కదా. ఇప్పుడు సెకండ్ పర్సన్ ఎవరు వచ్చారో చూద్దాం ఒకసారి. ధనుష్ అయితే 6 తిన్నాడు, 4 ఉన్నాయి బౌల్లో. నెక్స్ట్ హరి 4 మిగిల్చాడు, 6 తిన్నాడు. వీళ్ళిద్దరు టై అయ్యారు కదా. ఇప్పుడు వీళ్ళిద్దరి కోసం ఏం చేద్దామంటే 30 సెకండ్స్ అయితే ఇంక్రీజ్ చేద్దాం. అప్పుడు వాళ్ళిద్దరు ఎవరు గెలిస్తే వాళ్ళు సెకండ్ ప్లేస్ వస్తారు.
సరేరా చూసుకోవచ్చు నువ్వు.
టైమర్ అయితే స్టార్ట్ చేద్దాం. స్టార్ట్. ఇక్కడైతే స్టాండ్ అవ్వట్లేదు కాబట్టి చేతితో పట్టేసుకుందాం.
ఏంటిది?
ఇంకా 5 సెకండ్స్ అయితే ఉన్నాయి. 4, 3, 2, 1, స్టాప్.
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
30 సెకండ్స్ కంప్లీట్ అయ్యేసరికి హరి ఎక్కువ తిన్నాడా ధనుష్ ఎక్కువ తిన్నాడా అయితే ఇప్పుడైతే కౌంట్ చేద్దాం. వాళ్ళు బౌల్ ఇందాక 4 4 ఇచ్చాం కదా, హరి అయితే 2 తిన్నాడు, 4 - 2 2 అయితే తిన్నాడు. నెక్స్ట్ ధనుష్ బౌల్ అయితే ఒకటే ఉంది, అంటే 3 అయితే తినేసాడు కాబట్టి ధనుష్ అయితే విన్నర్గా డిసైడ్ అయిపోయాడు. అంటే ఏంటి, సెకండ్ ప్లేస్ వచ్చాడు. Hari third place. Next guys మనోడైతే ఫోన్ పే చేయమంటున్నాడు, నెంబర్ చెప్తున్నాడు. గైస్ samosa eating challenge లో అయితే వీళ్ళు ముగ్గురు అయితే లూజర్స్ వచ్చారు. వీళ్ళు సెకండ్ ప్లేస్ వచ్చింది Dhanush, third place Hari, fourth place Pradeep. రూల్లో చెప్పాం కదా పనిష్మెంట్లు అయితే ఈ మూడు అని. ఈ మూడిట్లో ఇప్పుడు ధనుష్ అయితే ఒకటి సెలెక్ట్ చేసుకుంటాడు.
10 సబ్స్క్రైబర్స్.
నువ్వైతే ఇప్పుడు 10 సబ్స్క్రైబర్స్ అయితే తీసుకురావాలి. నెక్స్ట్ హరి పౌడర్ స్మాష్ తీసుకున్నావా? నెక్స్ట్ ఫోర్త్ పర్సన్ ఎలాగో మిగిలిపోయింది ఒకటే కాబట్టి అదేంటంటే పబ్లిక్ డ్యాన్స్ చేయాలి.
సబ్స్క్రైబ్ అని
నెక్స్ట్ హరి.
ఈసారి అయితే లోజర్ వచ్చాను, నెక్స్ట్ టైం అయితే ఖచ్చితంగా గెలుస్తా.
సరే తరలే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
బాగైందా? ప్రతిదానికి over expression.
Samosa eating challenge అయితే కంప్లీట్ అయిపోయింది, పనిష్మెంట్ కూడా కంప్లీట్ అయిపోయింది. మా ఛానల్ ఇలాంటి challenge వీడియోస్ కోసం అయితే మా ఛానల్ ని సబ్స్క్రైబ్.